హాయ్ అండి అందరికీ. ఈరోజు నేనైతే pan cake చేస్తున్నాను. అది కూడా అంగన్వాడీ నుంచి వచ్చిన గుడ్లతో. ఫ్లఫీ ఆమ్లెట్ సరిగ్గా రాలేదు అని చెప్పి ఒక వీడియో అయితే పెట్టాను. ఆ వీడియోకి అయితే ఒక ఇద్దరు ముగ్గురు కమెంట్ పెట్టారు. ఏమని అంటే క్వాలిటీ బాగాలేదు, అంగన్వాడీ నుంచి వచ్చిన గుడ్లా అని చెప్పి. రీసెంట్గా కూడా కామెంట్ వచ్చింది, అక్క అంగన్వాడీ నుంచి తీసుకొచ్చిన గుడ్లా అని చెప్పి ఫైర్ సింబల్ అయితే ఒకటి పెట్టారు. నాకు నిజంగా తెలీదు అంగన్వాడీ నుంచి వచ్చే గుడ్లు క్వాలిటీ బాగోవు అని చెప్పి. మాకైతే ఇద్దరు పిల్లలకి కలిపి 50 గుడ్లు అయితే ఇస్తారు నెలకి. నేను ఎక్కువగా ఇంట్లో ఇవే యూజ్ చేస్తూ ఉంటాను. అందుకని వీడియో అయితే చూసిన వాళ్ళు కామెంట్ అయితే చేయండి, అవి మంచివో కావో అని చెప్పి. ఇక్కడ నేను pan cake ఎలా చేశానో ప్రాసెస్ అయితే చెప్తాను. ఒక బౌల్లో ఒక కోడిగుడ్డుని పగలగొట్టుకుని వేసుకుని అందులో కొద్దిగా salt, 1 tablespoon vanilla essence, half cup sugar వేసుకోండి. నేను ఇక్కడ షుగర్కి బదులు మిల్క్ మైడ్ అనేది యూజ్ చేశాను, టేస్ట్ బాగుంటుంది అని చెప్పి. అరకప్పు వరకు పాలని వేసి ఒకసారి కలుపుకున్న తర్వాత అందులోనే 1 కప్ మైదా, 1 టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అన్ని కలిసేలా ఒకసారి కలుపుకొని, పిండి గట్టిగా అనిపిస్తే ఇంకొన్ని పాలని వేసి కలుపుకొని ప్యాన్ పైన చిన్న చిన్న దోశల్లా వేసుకుంటే pan cake అనేది రెడీ అవుతుంది.